Hi everyone, welcome to my channel. నేను మీ Shalini. Please subscribe and hit the bell button. ఇవాళ మన ఛానల్లో బుడమకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంతకుముందు నేను బుడమకాయ గింజలతో టిక్కీ తయారు చేశాను. ఇవాళ మనం బుడమకాయ ముక్కలతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదటగా కాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ఇలా గింజలతో సహా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో కట్ చేసేటప్పుడే మనము కాయలని రుచి చూసి చెక్ చేసి చేదులేని కాయలు మాత్రమే మనం పచ్చడికి వాడుకోవాలండి. ఈ రోజుల్లో కాయగూరలని పెస్టిసైడ్స్తో పండించి వ్యాక్స్ పూసి అమ్ముతున్నారు. వీటిని అరికట్టడానికి గోరువెచ్చని ఉప్పు నీటిలో బాగా కడిగి తుడిచి ఆరబెట్టి ఆ తర్వాత ఇలా గింజలతో సహా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక కడాయిని స్టవ్ పైన పెట్టుకొని అందులో 750 ml cold pressed oil వేసి ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూడడానికి ఒక ఎండుమిరపకాయ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఇంగువ, 50 గ్రాముల అల్లం పేస్ట్. ఆయిల్ వేడెక్కిందండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ బుడమకాయ కేజీ 650 గ్రాములు ఉందండి. ఈ బుడమకాయ పచ్చడి అమెరికాలో ఉన్న మా ఆడపడుచు పూర్ణిమ రిక్వెస్ట్ మీదుగా తయారు చేస్తున్నానండి. ఉప్పు 125 గ్రాములు, కారం 130 గ్రాములు, ఎల్లో మస్టర్డ్ 1.5 చెంచా, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి. ఈ బుడమకాయ పూర్తిగా పండింది కూడా కాదండి. పూర్తిగా తొడుమలతో సహా పచ్చడి తయారు చేయడం వలన ఎక్కువ రోజులుగా నిలవ ఉండదండి. అందుకనే పచ్చడి ఊరిన తర్వాత కొద్ది కొద్దిగా కలుపుకొని వాడుకోండి. ఈ పచ్చడి ఊరడానికి 2 రోజులు టైం పడుతుంది. ఊరినట్లయితే మీరు దీన్ని టేస్ట్ చేసి వాడుకోవచ్చు. ఒకవేళ ఉప్పు సరిపోలేదనుకోండి, తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని వాడుకోండి. ఈ బుడమకాయ కుకుంబర్ ఫ్యామిలీకి చెందింది. అందుచేత నీటి శాతం ఎక్కువ ఉండడం వలన ఈ ఊరగాయ ఎక్కువ రోజులు ఉండే అవకాశం తక్కువ. అందుచేత దీనిని పెళ్లిళ్లలో అప్పటికప్పుడు తయారు చేసి వాడేస్తుంటారు. ఇప్పుడు దీంట్లో చల్లారిన నూనె వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నిటినీ చక్కగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒక స్టీల్ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసి పొడి బట్టతో క్లోజ్ చేసి ఒక రోజంతా పక్కకి పెట్టాలి. ఇలా చేయడం వల్ల పచ్చడిలో ఉన్న తేమ శాతం బట్ట అబ్జర్వ్ చేసుకుని ఉప్పు కారం బాగా ముక్కలకి పట్టి పచ్చడి టేస్టీగా అవుతుంది. ఇప్పుడు నేను దీన్ని పొడి బట్టతో క్లోజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని టేస్ట్ చేసి మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఈ మిగిలిపోయిన దాంట్లో మనం కొద్దిగా గోధుమ పిండి కలుపుకొని చపాతీ చేసుకొని పెరుగులో తింటే కారం తగలకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఈ ఊరగాయని పోర్సిలిన్ జాడీలో కానీ ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ప్లాస్టిక్ డబ్బాల్లో పచ్చడి స్టోర్ చేయడం వల్ల అది మన ఆరోగ్యానికి హానికరం. ప్లాస్టిక్ పచ్చడితో రియాక్ట్ అవుతుంది. ఇప్పుడు మన బుడమకాయ పచ్చడి రెడీ అయ్యింది. చూడండి, ఈ విధంగా నూనె పచ్చడిలో తేలుతూ ఉండాలి. లేకపోతే పచ్చడిలో ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏ పచ్చడి చేసుకున్నా కూడా ఈ విధముగా నూనె పైకి తేలేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఈ జాడీని బట్టతో క్లోజ్ చేసి మూత పెడుతున్నాను. ఈ విధంగా బట్టతో క్లోజ్ చేయడం వలన క్రిమి కీటకాలు ఇందులోకి వెళ్లకుండా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫైనల్లీ ఇదండి ఇవాళటి వీడియో. నచ్చిందా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.